సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు 2015 to 30. ఈ యొక్క సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు 17 ఉన్నాయి. అవి మనం చూద్దాం. 1, పేదరిక నిర్మూలన. 2, ఆకలి విముక్తి. 3, ఆరోగ్యవంతమైన జీవన శైలి. 4, నాణ్యమైన విద్య. 5, స్త్రీ పురుష సమానత్వం. 6, శుద్ధమైన నీరు, పరిశుభ్రత. 7, చౌకైన కాలుష్య రహిత విద్యుత్. 8, గౌరవప్రదమైన పని మరియు ఆర్థికాభివృద్ధి. 9, పరిశ్రమలు ఆవిష్కరణలు మరియు మౌలిక వసతులు. 10, అసమానతలను తగ్గించడం. 11, సుస్థిర నగరాలు. 12, బాధ్యతాయుతమైన వినియోగము మరియు ఉత్పత్తి. 13, పర్యావరణ పరిరక్షణ. 14, జలాంతర్గత జీవనం. 15, భూతల జీవుల సురక్ష. 16, శాంతి, న్యాయం మరియు పటిష్టమైన సంస్థలు. 17, భాగస్వామ్య లక్ష్యాలు. ఈ యొక్క సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు మనకు 17 నిర్దేశించుకోవడం జరిగినది. ప్రధానంగా వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, స్టీఫెన్ హాకింగ్ ఒక ప్రముఖ శాస్త్రవేత్త ఒక మాట అంటాడు, రాబోయే ఒక 1000 సంవత్సరాల తరువాత ఈ యొక్క జనజీవన స్రవంతి లేదా పర్యావరణం పూర్తిగా కాలుష్యమయ్యి ప్రజలు వేరే గ్రహాన్ని వెతుక్కోవాల్సి వస్తుంది. సో అలా కాకుండా ఉండాలంటే రాబోయే తరాల వారికి మన యొక్క ఈ యొక్క గాలి, నీరు, ప్రకృతిని మనం అందించాలంటే కొంత విచక్షణారహితమైన, ఇంకా చెప్పాలంటే ఈ యొక్క వనరులను మనం మనకు అవసరమయ్యే విధంగా ఉపయోగించుకుంటూ వాటిని యొక్క కాలుష్యాన్ని తగ్గించుకుంటూ రాబోయే భవిష్యత్ తరాల వారికి ఈ యొక్క సుస్థిరతను అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క లక్ష్యాలను మనం పెట్టుకోవడం జరిగినది. దీనికి రిలేటెడ్గానే మనం ఈ యొక్క కాప్ సదస్సులు కానీ, లేదంటే ఇతర ఇంతకుముందు వాటిని క్యోటో ప్రోటోకాల్ అని చెప్పి, మాంట్రియల్ ప్రోటోకాల్ అని చెప్పి, కాప్ సదస్సు అంటే ఈ యొక్క పర్యావరణాన్ని రక్షించడం, కాలుష్య కారకాలను తగ్గించడం కోసం ఏర్పాటు చేసుకున్న సదస్సులే ఈ యొక్క కాప్ సదస్సులు. ఇంకా చెప్పాలంటే బయోడైవర్సిటీ సదస్సులు, ఈ యొక్క పర్యావరణ కాలుష్యాన్ని నివారించడం కోసం మనం ఆల్టర్నేట్గా మిగిలిన జీవరాశుల్ని కాపాడే విధంగా ఏర్పాటు చేసుకున్న ఈ యొక్క సదస్సులే బయోడైవర్సిటీ కానీ ఇతర సదస్సులు కానీ చెప్పవచ్చు. నెక్స్ట్ ఆ తర్వాత సహస్రాభివృద్ధి లక్ష్యాలు మనం చూసినట్లయితే 8 ఉన్నాయి. వాటిని మిలీనియం డెవలప్మెంట్ గోల్స్గా చెప్తాం. అవి మనం ఒకసారి చూద్దాం. అవి 8 ఏంటంటే ఆకలి, దారిద్ర్య నిర్మూలన, సార్వజనీన ప్రాథమిక విద్య, 3 లింగ సమానత్వాన్ని.